మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. ఎవరైనా సరే ఒక గొప్ప స్థితికి చేరుకోవాలంటే తప్పనిసరిగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఎక్కువగా నిలబడేటువంటి ప్రయత్నం చేయాలి. అది ఏ రంగమైనా సరే. నేర్చుకోవడము అనేటువంటిది ఒక పద్ధతి అయితే, నేర్చుకోవడము, తెలివితేటలను పెంచుకోవడం ఒక పద్ధతి. వాటిని ఆచరణలోకి తీసుకొచ్చినప్పుడు మాత్రమే మీరు ముందుకు వెళ్తారు. మీకు ఎంత నాలెడ్జ్ ఉన్నా, మీరు ఎంత గొప్ప స్థితిని మీరు పొందేటువంటి ప్రయత్నం చేసినా ఆచరణ లేకపోతే అది ఇబ్బందిగా మారుతుంది. ఇక్కడ ఆధ్యాత్మిక రంగంలో కూడా ఇంతే, ఏ రంగం తీసుకున్నా కూడా ఇదే. అయితే ఈ ఆధ్యాత్మిక రంగంలో ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఆధ్యాత్మికంగా మనము దాన్ని ఆపాలని అనుకున్నప్పుడు, ఆ సమస్యను తొలగించుకోవాలని అనుకున్నప్పుడు కొన్ని రకాలైనటువంటి ప్రక్రియలు ఉంటాయి. అందులో హోమము అనేటువంటిది ఒక ప్రక్రియ. అసలు హోమము అంటే ఏమిటి అంటే, మనకు అనుకూలంగా లేనటువంటి ఏదైనా ఒక గ్రహాన్ని, నవగ్రహాలలో ఏదైనా ఒక గ్రహాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి, లేదా మనం ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఏదైనా ఒక దేవతను మనము ఆవాహన చేసి ఆ దేవత ద్వారా ఆ సమస్యను తొలగించుకోవడమో, లేకపోతే మనకు ఏదైనా కావాలని అనుకున్నప్పుడు ఆ దేవి లేదా దేవత ద్వారా పొందేటువంటి ఒక విధానమే హోమము. ఈ హోమములో ముఖ్యంగా ఉండేటువంటిది ఏమిటి అంటే, మనము ఇక్కడ భగవంతుడు నిరాకార స్వరూపము. నిరాకార స్వరూపం నుండి ఆకారం అనేటువంటిది తనకు తానుగా ఉద్భవించింది, అంతే కదా. నిరాకారమే దేవుడు అని అనుకున్నప్పుడు, నిరాకారమైనటువంటి ఆ స్వరూపము అని అనుకున్నప్పుడు, దేవుడికి రూపమే లేదు అని అనుకున్నప్పుడు, మరి రూపం ఎలా వచ్చింది? ఆయనకు రూపమే లేనప్పుడు ఆ రూపం లేనటువంటి విధానం నుండి రూపం ఎలా వచ్చింది? తనలో నుండే కదా వచ్చేది, బయట నుండి ఎక్కడి నుండో రాదు కదా. ఉన్నది ఒక్కడే ఆయన సర్వస్వం అనుకున్నప్పుడు ఆయనలో నుండే ఇదంతా ఉద్భవన జరుగుతుంది. అంటే ఆకారము నిరాకారము సమస్తము కూడా ఆయనే. అయితే మనము భగవంతుడికి ఏదైనా సమర్పణ చేయాలి అని అనుకున్నప్పుడు మనము జనరల్గా ఏంటంటే ధూపదీప నైవేద్యాలు పెట్టేసి నమస్కారం చేసి స్వీకరించు అని చెప్పేసి అంటూ ఉంటాము. దేవాలయాలలో కానీ ఇంటిలో కానీ మనం ఒక ఫోటో పెట్టి చేస్తూ ఉంటాము. అది భగవంతుడికి చేరుతుందా లేదా, భగవంతుడు స్వీకరిస్తాడా లేదా అనేటువంటిది తర్వాత సంగతి. మన భక్తి కోసము, మన తృప్తి కోసము, మనము మన కామ్యాన్ని చెప్పి నమస్కారం చేసి స్వీకరించు దేవా అని చెప్పేసి అనడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఇక్కడ హోమ ప్రక్రియలో మనం ఏదైతే ద్రవ్యాలను ఇవ్వాలని మనం అనుకుంటామో అంటే నవగ్రహాలకు ఇష్టమైనటువంటి కావచ్చు, లేదా ఏదైనా సరే ఇవ్వాలి ఏ దేవి లేదా దేవతకు అనుకున్నప్పుడు వాటిని శక్తి రూపకంగా మార్చి ఇవ్వడం. ఎందుకంటే నిరాకారమైనటువంటి స్వరూపంలో నుండి ఆకారం అనేటువంటిది వచ్చింది. ఆ ఆకారాన్ని మనం చూడలేము కనుక ఆ ఆకారము అనేటువంటిది ఒక తేజస్సుతో కూడుకొని ఉంటుంది కనుక ఆ తేజస్సు అంటేనే అగ్ని కనుక అగ్నిలోకి ఆ దేవి లేదా దేవతను ఆవాహన చేసి ఒక రకంగా ఆహ్వానించి మనకు సంబంధించినటువంటి కోరికలన్నీ కూడా చెప్పి ఇది చెయ్యమని చెప్పే విధానము ఒకానొక విధానమే హోమం అవుతుంది. ఇక్కడ నవగ్రహ హోమాలు ఇలా ఉంటాయి. మనకు గ్రహస్థితులు సరిగ్గా లేవు అనుకుందాం, అప్పుడు ఏం చేయాలి? నవగ్రహ హోమం చేయాలి. ఈ నవగ్రహాలలో ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క రకమైనటువంటి విధి విధానాలను అనుసరించి నడుస్తూ ఉంటుంది. ఏదైనా పాపకర్మం అయినప్పటికీ కూడా శాంతి చేయాలి అని అనుకున్నప్పుడు ఆ గ్రహాన్ని మనకు అనుకూలంగా మార్చుకోవాలనుకున్నప్పుడు సమిధలలో తేడా, ఆ మంత్ర విధానము ఇలాంటి వాటిలలో కాస్త తేడా ఉంటుంది. ఇక అలా ఇదొక విధానము అయితే, అది కాకుండా ఇప్పుడు మనకి ఏదైనా సమస్య వచ్చింది, విపరీతమైనటువంటి సమస్య వచ్చింది, ఆ సమస్యను తీర్చాలి అని చెప్పేసి మనం హోమాలు చేయొచ్చు. ఒక దేవి లేదా దేవతను ఆహ్వానం చేసి, రుద్రుణ్ణి ఆవాహన చేసి, చండీమాతను ఆవాహన చేసి, వాసుదేవుణ్ణి ఆవాహన చేసి, కాళీమాతను ఆవాహన చేసి దానికి సంబంధించినటువంటి విధానాలను మనం చెప్పి, అంటే విధానాలను అన్నింటినీ కూడా మనం చేస్తూ మాకు ఈ సమస్య ఉంది తీర్చాలి అని చెప్పేసి పంపించేటువంటి విధానము ఇది హోమంలో ముఖ్యంగా ఈ రెండు ఉండడం జరుగుతుంది. ఒకటి శాంతి అననుకూలంగా ఉండేటువంటి విధానాన్ని అనుకూలంగా మార్చుకోవడం ఒక విధానం అయితే, రెండవ విధానము మన కామ్యం కోసము ఇది కావాలి, లేదా ఈ శత్రువులు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, లేకపోతే ఈ సమస్య ఈ విఘ్నాలు విపరీతంగా ఎదురవుతున్నాయి కనుక వాటిని నిర్మూలనం చేయడము అనేటువంటి విధానము ఇందులో ఉంటుంది. ఇంకా ఇంకొకటి ఏంటంటే విశ్వశాంతి కోసం, ప్రపంచ శాంతి కోసం ఇలా చేసేటువంటి విధానం కూడా ఉంటుంది. హోమము అనేటువంటిది మన కామ్యాన్ని తీర్చుకోవడానికి ఉపయోగించే ఒకానొక శక్తివంతమైనటువంటి విధానం. ఇది జనరల్గా కొంత నేర్చుకున్న వాళ్ళు మాత్రమే చేయగలుగుతూ ఉంటారు, మిగతా వాళ్ళు చేయలేరు. ఏది దక్షిణాచారంలో ఉండేటువంటి విధానంలో. కానీ మీరు చూడండి, ఒక తాంత్రికుడు సింపుల్గా ప్రజ్వలన చేసి చేస్తూ ఉంటాడు, సింపుల్గా చేసేస్తూ ఉంటాడు. మరి వాళ్ళకు కూడా పనులు, వారికి కూడా పనులు అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. ఎందుకు జరుగుతాయి అంటే ఇక్కడ మనము ఒక విధానాన్ని అనుసరిస్తున్నప్పుడు ఆ విధానం ఒకటి స్టార్ట్ అయితే అది మరింత పెద్దగా, మరింత పెద్దగా, మరింత పెద్దగా అలా జరుగుతూ ఉంటుంది. మన ఆత్మజ్యోతిని దర్శించాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో, ఆత్మ ఎలా ఉంటుందో తెలియదు, అన్లిమిటెడ్ ఎనర్జీతో కలిగి ఉంటుంది కనుక దానిని ఎలా చూడాలో తెలియదు, అది ఏమిటో కూడా తెలియదు కనుక ఒక జ్యోతి స్వరూపంలో మనం మన హృదయంలో చూస్తూ మనం చేసుకోవాలి అనేటువంటిది ఒక విధానం.
అది చూడలేనటువంటి వాళ్ళ కోసము, వారి కోసము దీపము అనేటువంటిది బయటకు వచ్చింది. ఆ దీపము అఖండ దీపం అయిపోయింది. అలా కొద్ది రోజు అఖండ దీపం పోయి ఇప్పుడు కోటి దీపోత్సవాల వరకు కూడా వచ్చింది. అంటే అలా పెరుగుతూ వెళ్ళిపోయింది. ఇక్కడ మీకు అర్థమైంది కదా, హోమం కూడా సింపుల్గా చేసేటువంటి ఒక విధానం నుండి పుట్టి ఇక అది ఎంత వీలైతే అంత ఎక్కువగా చేసేటువంటి విధానానికి వచ్చింది. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, హోమము మన ఇంటిలో కూడా చాలా సులభంగా, ప్రశాంతంగా, హ్యాపీగా మనం చేసుకోవచ్చు. తప్పకుండా సులభంగా ఉంటుంది. ఇక దక్షిణాచారంలో చేసేటువంటి హోమ విధానాలకు ఇప్పుడు చూసేటువంటి వారు ఏమనుకుంటా ఉంటారంటే, ఆ చదివేటువంటి శ్లోకాలను బట్టి అమ్మాయి ఇది ఈ శ్లోకాలన్నీ కూడా మనకు నాలుక తిరుగుతుందా లేదా, మనము చదవగలుగుతామా లేదా, అది మన వల్ల అవుతుందా లేదా అని అనుకుంటూ ఉంటారు. కానీ దాని అర్థాన్ని గ్రహించి కూడా మనం చేసుకోవచ్చు. దాని సులభమైనటువంటి విధానాలు ఉన్నాయి. మీకు కావాలి అనుకునేటువంటి వారి కోసము నేను ఒక సులభంగా, అంటే సామాన్య జనాలు కూడా ఇంటిలో ప్రశాంతంగా హ్యాపీగా కూర్చొని ఒక గంట నుండి 3 గంటల వరకు వారి యొక్క ఓపికను అనుసరించి వారు హోమాన్ని చేసుకునేటువంటి విధానాన్ని చెప్పడం జరుగుతుంది, నేర్పించడం జరుగుతుంది. మన సమస్యలను నిర్మూలన చేసేటువంటి విధంగా ఈ హోమ విధానాలు ఎలా ఉంటాయి, హోమాన్ని ఎలా చేయాలి, దగ్గర ఉండి చక్కగా నేర్పించడం జరుగుతుంది. ఎవరికైనా సరే అడుగుతూ ఉంటారు, గురుగారు మేము హోమం చేసుకోవాలని ఉంది, ఇంకా పూజలు కాదు హోమం చేయాలని ఉంది, శ్లోకాలు చదవాలని ఉంది, కానీ మాకు వీలవుతలేదు. అయితే ఇక్కడ శ్లోకాలు చదవాలి అని అనుకునేటువంటి వారి కోసం అది ఇవ్వడం జరుగుతుంది. గురుగారు మేము అది చేసుకోలేము అని అనుకున్నప్పుడు చాలా సులభమైనటువంటి పద్ధతిలో హోమము నేర్పించడం అనేటువంటిది జరుగుతుంది. ఇందులో మన సమస్యను నిర్మూలన చేయడము, మనకు కావాల్సిందని ఆకర్షణ చేసుకోవడం అనేటువంటిది ఉంటుంది. క్రియలకు సంబంధం లేకుండా హోమం అనేటువంటిది ఉంటుంది. ఇది సులభంగా ఇంటిలో హ్యాపీగా మనం చేసుకునేటువంటి విధానము అందరూ కూడా చేసుకోవచ్చు. దీనికి చాలా స్పష్టంగా చెప్తున్నాను. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ఎంతకాలం ఒకరిపైన ఆధారపడి ఉంటారు, హోమం చేపించేసుకోవాలంటే ఇంకొకరి దగ్గరికి వెళ్ళాలి. నేను మొట్టమొదటిసారిగా ఇదే ఆలోచన చేశాను, అందరి దగ్గర వెళ్ళడం ఏంటి, మనం చేసుకోవచ్చు కదా. ఈ రోజులలో అజ్ఞాని అంటూ ఎవరు లేరు బిడ్డ, అందరూ జ్ఞానులే. ఆయా ఫీల్డ్లలో వారి యొక్క మేధాశక్తి అమోఘంగా పనిచేస్తుంది. కనుక అజ్ఞానులు అంటూ ఎవరు లేరు, అందరూ జ్ఞానులే. నేర్చుకోవాలి, వారి జీవితంలో ఉపయోగించుకోవాలి, వారి సమస్యలను వారు నిర్మూలన చేసుకునేటువంటి దిశగా వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతోనే మీ కాళ్ళపైన మీరు నిలబడేటువంటి ప్రయత్నం చేయండి. ప్రతిదానికి అక్కడికి ఇక్కడికి వెళ్ళే కన్నా కొంత నేర్చుకున్నారు అనుకోండి, ఇప్పుడు హోమం చేయడం ఎలాగో అనేటువంటిది మీరు నేర్చుకున్నారు. కొంత నేర్చుకున్న తర్వాత మీ బ్రెయిన్లో అంటే మీరు ఏదైనా సరే ఒక దానిని మీరు శ్రద్ధగా నేర్చుకుంటే దానికి సంబంధించినటువంటి ఇంకా కూడా ఎలా ముందుకు వెళ్ళాలనేటువంటిది ఆటోమేటిక్గా మన మస్తిష్కంలోకి రావడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. మన మెదడుకు, మన మేధస్సుకు పదును అనేటువంటిది దానికదే పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. కొంత మనం ఇస్తాం, మిగతాది అది దాని పని అది చేస్తూ ఉంటుంది. కనుక ఒక సమస్య నిర్మూలన కోసం మనం కొంత నేర్చుకుంటే తర్వాత ఇంకొక సమస్య వస్తే ఎలా, లేకపోతే అనుకూలంగా ఎలా మార్చుకోవాలి, ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా మనం తెలుసుకోవడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. కనుక హోమము నేర్చుకునేటువంటి ప్రయత్నం చేయండి. నేర్చుకోవాలి అని అనుకున్నప్పుడు వాట్సాప్లోకి రండి, లేకపోతే కాల్ చేసి విషయాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అందరికీ బ్లెస్సింగ్స్.